Repu shukravaram రాత్రి పడుకునే దానికంటే ముందు రావి చెంబు ఉప్పుతో ఇలా చేస్తే గనక మీకు సంపాదించడానికి మార్గాలు కనిపిస్తాయి. చాలామంది ఎంతో కష్టపడాలి, సంపాదించాలి అని అనుకుంటారు. కానీ అలాంటి వారికి సరి అయిన పని లేక ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కాదు. కానీ వారికి కష్టపడే స్వభావం ఉంటుంది, కానీ సరి అయిన పని ఉండదు. అలాంటి వారికి ఈ యొక్క పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సహజంగా మన హిందూ శాస్త్రాల ప్రకారం శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. కాబట్టి ఈ శుక్రవారం రోజున ఎవరైతే ఉప్పుతో ఇలా చేస్తారో, మన శాస్త్రాలు పురాణాలు ఏం చెబుతున్నాయంటే uppu అనేది లక్ష్మీప్రదమైనది. అంతేకాకుండా uppu అనేది సూర్యతత్వం కలిగి ఉన్నది. సూర్య భగవానుని యొక్క దీవెనలు మన పైన ఉంటే గనక మన ఇంట్లో గొడవలు చికాకులు ఏవీ ఉండవు. అంతేకాకుండా సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. సూర్య భగవానుని యొక్క తేజస్సు అంటాం కదా మనం, సూర్య తేజస్సు అంటే మన ముఖంలో సూర్య తేజస్సు, బ్రహ్మ తేజస్సు కనిపిస్తుంది. మన ముఖం చాలా కలగా కలగా అందంగా అలానే సాధించగలం అనే నమ్మకంగా కనిపిస్తుంది. అంతేకాకుండా రాత్రి సమయంలో uppu రావి చెంబుతో ఇలా చేయడం వల్ల మనకు మన ఇంట్లో అలానే మన ఒంట్లో మొత్తం కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి రిలీజ్ అవుతుంటాయి. అలా పాజిటివ్ వైబ్రేషన్స్తో మన ముఖంలో కళ అనేది వెల్లివిరుస్తుంది. అందంగా, అంతేకాకుండా సంకల్పంగా మనం సాధించగలం అనే నమ్మకంతో మంచి ఆలోచనలు, ధర్మబద్ధమైన ఆలోచనల వైపు మనల్ని నడిపిస్తుంది. అంతేకాకుండా మన మంచి ఆలోచనలు అనేవి సంపాదించడానికి దారిని తీస్తాయి. అంతేకాకుండా నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి తొలగిపోతాయి. ఇక మీరు ఏదైతే పని కోసం ఎదురు చూస్తున్నారో, మీరు కష్టపడడానికి రెడీగా ఉన్నారు కానీ సరి అయిన పని లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారి అందరికీ కూడా మంచి ఆలోచనలతో, మంచి ధర్మబద్ధమైన ఆలోచనలతో సంపాదించడానికి మార్గాలు తెరిపిస్తారు ఆ లక్ష్మీదేవత, అలానే ఆ సూర్య భగవానుడు. కాబట్టి శుక్రవారం రోజున ఉప్పుతో ఈ చిన్న పనిని చేయండి. అంతేకాకుండా మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి రాకుండా, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా సహజంగా ఆడవారు శుక్రవారం రోజున వాకిట్లో ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, ఆ ముగ్గు అనేది చాక్ బిస్తో వేయవద్దు. మీకు చాక్ బిస్తోనే వేయాలి అంటే మాకు వేరే ఆప్షన్ లేదు అనుకుంటే తప్పదు, కానీ ఖచ్చితంగా మీరు ముగ్గుని చాక్ బిస్తో వేయకుండా బియ్యం పిండితో వేయండి, పర్లేదు. లేదు మీకు బియ్యం పిండి లేదు ముగ్గు పిండి ఉంది అంటే ముగ్గు పిండితో వేయచ్చు. అంతేగాని చాక్ బిస్తో వేయడం అంత మంచిది కాదు. తప్పదు అనుకుంటే తప్పదు అంతే. కానీ మీరు ముగ్గు వేసే దాంట్లో ముగ్గు పిండిలో కానీ బియ్యం పిండిలో కానీ ఒక దోసెడు లేదా పిడికెడు ఉప్పుని కలపండి. ఆ ఉప్పుని కలిపిన ముగ్గు పిండితో మీ వాకిట్లో ముగ్గును వెయ్యండి.
అలా వేయడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. మీ వాకిట్లో నుండి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది అక్కడే ధ్వంసమైపోతుంది. మీ ఇంట్లో వరకు నెగిటివ్ ఎనర్జీ రానే రాదు. అంతేకాకుండా మనకు సహజంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కడి నుండి వస్తుంది? బయట నుండి. మనం బయట నుండి లోపలికి వెళ్ళడం వల్లే మన కాళ్ళ ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది లేదా మన కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియా అనేది లోపలికి వచ్చి మనల్ని అనారోగ్య పాలు చేస్తుంది, ఐశ్వర్యం రాకుండా ఆపేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి, దుష్టశక్తి, ఇంకా అంతేకాకుండా కంటికి కనిపించని సూక్ష్మజీవులు మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని పాడు చేసేవి. అయితే ఇలా మనం ముగ్గు పిండితో ఉప్పుని కలిపి వేయడం వల్ల మన ఇంట్లోకి మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తుంటాం కదా లోపలికి, అలా మన కాళ్ళ నుండి వచ్చే చెడు బ్యాక్టీరియా అనేది అక్కడే అంతమైపోతుంది. మన ఇంట్లో వరకు నెగిటివ్ ఎనర్జీ కానీ చెడు బ్యాక్టీరియా కానీ ఇంటి లోపల వరకు రాదు. కాబట్టి అక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్ కూడా విడుదలవుతుంది. మనకు చాలా పురాణాల్లో, చాలా శాస్త్రాల్లో చెప్పారు, uppu అనేది నెగిటివ్ ఎనర్జీని లాగేయడానికి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది అని. ఇక చాలామంది అనుకునేది ఏంటంటే ఉప్పుని వాకిట్లో వేస్తే మరి తొక్కుతాం కదా ఎలా అని అనుకోవచ్చు. కానీ మనం అలా అనుకుంటే చాలా ఉంటాయి. పసుపుని తొక్కకూడదు, కానీ పసుపుని కాళ్ళకు రాసుకుంటాం కదా. అలానే గడప అనేది మనకు లక్ష్మీదేవతతో సమానంగా చూస్తూ ఉంటాం. అలాంటి గడప పై నుండి అటు ఇటు వస్తూ వెళ్తూనే ఉంటాం కదా. అలా ఆలోచిస్తే చాలా ఉంటాయి. కానీ ఉప్పుని ఇలా ముగ్గుపిండిలో కలిపి వాకిట్లో వేయడం వల్ల చాలా శుభప్రదం. అంతేకాకుండా ఉప్పుని ప్రతిరోజు కానీ లేదా ప్రతి శుక్రవారం కానీ ఒక దోసెడు ఉప్పుని నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానాన్ని చేయండి. అలా చేయడం వల్ల కూడా సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు అనేవి మనకు అందుతాయి. సూర్య భగవానుని యొక్క ఆశీస్సులతో మనం ఎప్పుడు కూడా కోపం లేకుండా ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ వైబ్రేషన్స్తో చాలా ప్రశాంతంగా ఉంటాము. ఇక ఇంట్లో గొడవలు, చికాకులు వంటి సమస్యలు రావు. ప్రతి పనిని కూడా మనం చాలా పాజిటివ్గా ఆలోచించి చేయడం వల్ల ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఇక అంతేకాకుండా రాత్రి పడుకునే ముందు ఒక దోసెడు ఉప్పుని తీసుకొని రావి చెంబులో వేయండి. దోసెడు కాదు, ఒక 2 దోసెళ్ళైనా పర్లేదు. మీ రావి చెంబులో ఎంత పడితే అంత రాళ్ల ఉప్పుని తీసుకొని వేయండి. అలా వేసి నిద్రించే సమయంలో ఏదో ఒక మూలన పెట్టేయండి. అలా పెట్టడం వల్ల మీరు పడుకున్న సమయంలో కూడా మీ ముఖంలో బ్రహ్మ తేజస్సు, సూర్య తేజస్సు వస్తుంది. మీకు తెలియని ఒక అద్భుతమైన శక్తి మీకు వస్తుంది. అంటే ఏదైనా సాధించగలం, ఏదైనా సంపాదించగలం అని మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్తో మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో విజయాలు కలుగుతాయి. కాబట్టి మీరు ప్రతి పనిలో విజయం పొందాలి అనుకుంటే ఉప్పుని రాత్రి సమయంలో ఒక రావి చెంబులో దొడ్డుప్పుని వేసి ఎక్కడైనా మూలన, మీరు పడుకునే గదిలో ఎక్కడైనా మూలన పెట్టి ఉంచండి. అయితే అలా చేయడం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీతో పాటు ముఖంలో అద్భుతమైన కళ అనేది వస్తుంది. మీకు ఒక సంకల్పం అనేది వస్తుంది. సాధించగలమనే ఒక నమ్మకం కలుగుతుంది. అంతేకాకుండా అన్ని పనుల్లో విజయాలు కూడా కలుగుతాయి. ఇక మనకి ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ కానీ, పాజిటివ్ థింకింగ్స్ కానీ, పాజిటివ్ మంచి ఆలోచనలు కానీ ఉంటే మనకు ఎప్పుడూ కూడా అంతకన్నా మించి లక్ష్మి యొక్క కటాక్షం లేదు అని చెప్పుకోవచ్చు. మనలో మనకు కాన్ఫిడెన్స్ కానీ, మనకు సంపాదించే గుణం కానీ, మంచి తెలివి కానీ, బుద్ధి బలం కానీ, వీటిని మించిన ధనధాన్యం లేదు. ఇవి ఉంటే ఎప్పుడు ధనం మన వెంటే ఉన్నట్టు. కాబట్టి ఖచ్చితంగా మీకు సాధించగలం, సంపాదించగలం అనే నమ్మకం, కాన్ఫిడెన్స్ కావాలి. అది వస్తే చాలు, మీరు ఏదైనా సాధించగలుగుతారు. కష్టపడే తత్వం ఉండాలి, అప్పుడే మనకు ప్రతి పనిలో విజయం కలుగుతుంది. కాబట్టి మీరు కాన్ఫిడెన్స్తో ఏది చేసినా సరే అందులో విజయాన్ని పొందాలి అనుకుంటే, ఏ పని అయినా చేసి అందులో సక్సెస్ కావాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఇట్లా పడుకునే ముందు శుక్రవారం రోజు, కేవలం శుక్రవారం రోజు మాత్రమే చేయాలి. రాత్రి పడుకునే ముందు రావి చెంబును తీసుకొని అందులో 2 దోసెల్లా దొడ్డు ఉప్పును vesi మీరు పడుకునే గదిలో ఏదో ఒక మూలన పెట్టండి. తర్వాత ఆ ఉప్పుని ఏం చేయాలండి అని మీకు ఒక సందేహం కలగచ్చు కదా. అయితే ఆ ఉప్పుని 3 నెలల తర్వాత మార్చండి. 3 నెలలు కానీ, వారం రోజులు కానీ, లేదా 2 వారాలు కానీ, ఇలా మీరు వారం కానీ 2 వారాలు కానీ 3 నెలలకు ఒకసారి కానీ ఆ ఉప్పుని మార్చి మళ్ళీ ఇలానే పెట్టి పడుకోండి. ఇక మీకు తప్పకుండా లక్షలు కాదు కోట్లను సంపాదించగలుగుతారు. అంత అద్భుతమైన తెలివిని మీకు ప్రసాదిస్తాడు ఆ సూర్య భగవానుడు. మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది uppu. అలానే మీకు చెడు కలలు కానీ, భయంకరమైన పీడ కలలు కానీ రాకుండా కూడా ఈ uppu ఎంతగానో ఉపయోగపడుతుంది.